ప్రభుత్వ పనుల కోసం గంటల తరబడి మీసేవా కేంద్రాల ముందు నిలబడటం, ఆహ్, మనలో చాలా మందికిది అనుభవమే కదా?
అవును, ఖచ్చితంగా.
అయితే ఆ పనులన్నీ కేవలం మీ ఫోన్లో ఒక వాట్సాప్ మెసేజ్తో పూర్తయితే ఎలా ఉంటుంది?
అద్భుతంగా ఉంటుంది.
ఈరోజు మనం తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన సరిగ్గా ఇదే కొత్త సేవ గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. ఇది కేవలం ఒక ప్రకటన మాత్రమేనా, లేక నిజంగా పాలనలో ఒక పెద్ద మార్పా?
ఇది ఖచ్చితంగా ఒక పెద్ద మార్పే. అంటే దీన్ని కేవలం ఒక కొత్త సదుపాయంగా చూడలేం.
ఓ ప్రభుత్వం ప్రజల దగ్గరకు వెళ్లడం అనే డిజిటల్ తెలంగాణ లక్ష్యం వైపు ఇదొక కీలకమైన అడుగు. ఇప్పటిదాకా మనం ప్రభుత్వ వెబ్సైట్లకు, యాప్లకు వెళ్లేవాళ్లం.
కరెక్ట్.
ఇప్పుడు ప్రభుత్వమే మనం రోజు వాడే వాట్సాప్లోకి వస్తుందన్నమాట. ఇంటర్ఫేస్లో ఇది చిన్న మార్పే అయినా ఆలోచనలో చాలా పెద్దది.
అవును, ఆలోచిస్తే చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ ప్రకటన ప్రకారం eight zero nine six nine five eight zero nine six అనే నంబర్కు హాయ్ అని పంపితే చాలు.
అంతే, ఐదు వందల ఎనభైకి పైగా సేవలు అందుబాటులోకి వస్తాయట. ఈ ఐదు వందల ఎనభై అనే సంఖ్య వినడానికే చాలా పెద్దదిగా ఉంది.
నిజమే.
అంటే జనన ధృవీకరణ పత్రం నుండి ఆస్తి పన్ను చెల్లింపు వరకు అన్నీ దీని ద్వారానే పూర్తి చేయవచ్చా? లేక ఇది కేవలం దరఖాస్తు చేసుకోవడానికి ఒక ప్రారంభస్థానం మాత్రమేనా?
ఆ ఇక్కడే అసలు విషయం ఉంది. అన్ని ఐదు వందల ఎనభై సేవలు వాట్సాప్లోనే మొదలయ్యి అక్కడే ముగిసిపోవు.
ఓకే.
హ్మ్, ఉదాహరణకు కరెంట్ బిల్లు చెల్లింపు వంటివి బహుశా పూర్తిగా వాట్సాప్లోనే అయిపోవచ్చు. కానీ ఆ కుల ధృవీకరణ పత్రం లాంటి వాటికి ఇది దరఖాస్తు ప్రక్రియను మొదలుపెట్టడానికి లేదా స్టేటస్ తెలుసుకోవడానికి ఒక సులభమైన మార్గం.
అంటే ఒక గేట్వే లాగా?
ఎగ్జాక్ట్లీ. అసలు సవాలు వాట్సాప్ చాట్బాట్ కాదు, దాని వెనుకున్న వ్యవస్థ. ప్రభుత్వంలోని వివిధ శాఖల డేటాబేస్లను సురక్షితంగా అనుసంధానం చేయడమే అసలైన సాంకేతిక విన్యాసం.
మీరు సురక్షితంగా అన్న పదం వాడారు. ఇక్కడే నాకొక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతోంది.
చెప్పండి.
మనం మాట్లాడుతున్నది మామూలు సమాచారం గురించి కాదు. జనన, కుల, భూమి రికార్డులు ఇవన్నీ అత్యంత సున్నితమైన వ్యక్తిగత సమాచారం.
అవును.
ఇదంతా వాట్సాప్ ద్వారా, అంటే మెటా లాంటి ఒక ప్రైవేట్ కంపెనీ ప్లాట్ఫామ్ ద్వారా వెళ్తోంది. డేటా భద్రత విషయంలో ఇది కొంచెం ఆందోళన కలిగించే విషయం కాదా?
ఇది చాలా సరైన ప్రశ్న. సాంకేతికంగా చూస్తే ప్రభుత్వం వాట్సాప్ను కేవలం ఒక కమ్యూనికేషన్.